పోలీసుల నుంచి నోటీసులు అందుకున్న వైసీపీ నాయకులు విచారణకు హాజరయ్యారు. నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి వారు వచ్చారు. రుస్తుం మైన్స్లో అక్రమాలు జరిగాయంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. అయితే ఆయన అందుబాటులో లేకపోవడంతో ఈ కేసులో మరికొందరు పేర్లు చేర్చిన పోలీసులు నేడు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులు మందల వెంకటశేషయ్య, బచ్చల సురేష్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచ్చేశారు. అయితే డీఎస్పీ అందుబాటులో లేకపోవడంతో సొంత పూచీకత్తుపై మరోసారి విచారణకు పిలుస్తామని పోలీసులు చెప్పారు. దీంతో వారు అక్కడి నుంచి వెనుతిరిగారు. ఈ సందర్భంగా వెంకటాచలం నుంచి పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు డీఎస్పీ కార్యాలయానికి విచ్చేశారు.
పొదలకూరు పోలీస్ స్టేషన్ నుంచి నాకు 2 రోజుల క్రితం మా ఇంటికి కానిస్టేబుల్ వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళారు. ఈరోజు నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి విచారణకి రావాలని చెప్పి ఆ నోటీసులో ఇవ్వడం జరిగింది. నేను నోటీసు ప్రకారంగా ఈరోజు నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి 11 గంటలకి వచ్చాను. అయితే విచారణ అధికారి అయిన డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ మీద బయటికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత మిమ్మల్ని పిలిపిస్తాం, అప్పుడు రండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఎప్పుడు ఇన్ఫామ్ చేస్తే అప్పుడు నేను వస్తానని చెప్పి చెప్పాను. మరి దేనికి పిలిచారనేది నాకు విషయం అయితే పూర్తిగా తెలియదు. అధికారులు అడిగితే తర్వాత ఏం జరిగిందో చెప్తాను. నాతో పాటు మొత్తం 6 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఈరోజు పొదలకూరు స్టేషన్ వారు నాకు వెంకటశాస్త్రికి డిఎస్పీ గారి దగ్గర 11 గంటలకు హాజరుగమ్మని చెప్పి నోటీస్ ఇచ్చారు. మేము లేకపోయినా కూడా ఇంటి దగ్గర అతికిచ్చారు. కాబట్టి మేము బాధ్యతగా వచ్చి డిఎస్పీ గారిని కలిసిపోదాము, విచారణకు హాజరవుతామని చెప్పి ఇప్పుడు వచ్చాము. నేను ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది నాది. వెంకటశాస్త్రి ముందర వచ్చారు. ఎప్పుడు పిలిచినా కూడా ఈరోజు ఏంటంటే డిఎస్పీ గారు లేరు, డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తూ ఉన్నారు. వచ్చే డిఎస్పీ గారు ఎప్పుడు పిలిచినా కూడా మేము హాజరవుతాము. మేమైతే ఎలాంటి తప్పులు కానీ ఎటువంటి ఏం చేయలేదు కాబట్టి మేము డిఎస్పీ గారు ఇప్పుడు పిలిచినా కూడా హాజరవుతా ఉన్నాం. రాజకీయ కక్ష కాదా అనేది మా పాత్రలు అయితే వీటిల్లో ఎక్కడ కూడా ఏ ఫోన్లో వేసుకున్నా, ఎక్కడ గూగుల్ రికార్డ్ చేసినా ఆ ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా మాది ఏమన్నా ఉందా లేదా అనేది కూడా తెలిసిపోద్ది. దానికి సంబంధించి అయితే మేము ఎటువంటి తప్పు చేయలేదు. ఇంకా రాజకీయంగా ఏదన్నా ఇది అయితే దాన్ని మనం మా చేతుల్లో ఏమైనా ఉండదు కదా. అది ఇంకా డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మేము విచారణకి మళ్ళీ పిలిచినప్పుడు హాజరవుతాం. 30వ తారీఖు దాకా నేను వేరే ఊరు వెళ్తున్నా. 30వ తారీఖు పైన ఎప్పుడు పిలిచినా కూడా నేనైతే అటెండ్ అవుతాను ఖచ్చితంగా. 30 దాకా, 30 తర్వాత ఏ రోజు పిలిచినా కూడా డిఎస్పీ గారు మేము ఖచ్చితంగా అటెండ్ అవుతాం.